లోక్సభ ఎన్నికల వేళ గులాబీ దళపతి kcr పక్కా వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. ఎక్కువ స్థానాలు గెలవాలని ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం ఉగాది తర్వాత ముహూర్తం ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఊరూరా ప్రచారం, కార్నర్ మీటింగ్లు పెడుతూనే ఎక్కడికక్కడ ద్వితీయ శ్రేణి నేతలకు పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించాలని అధినేత ఆలోచిస్తున్నట్టు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. రాష్ట్రంలో అధికారం చేజారడంతో క్యాడర్లో సారథ్యం దెబ్బతిన్న వేళ నేతలంతా ఒక్కొక్కరుగా కారు దిగుతున్నారు. దీంతో గులాబీ బాస్ అలర్ట్ అయ్యారు. బీఆర్ఎస్ కు మూడో స్థానమేనని సర్వే ఫలితాలు చెప్తుండడంతో అధినేత స్వయంగా రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. శ్రేణులలో ధైర్యం నింపేందుకు, లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలిచి తమ సత్తా చాటేందుకు kcr ప్లాన్ సిద్ధం చేస్తున్నారు. కాంగ్రెస్, బీజేపీల కంటే బీఆర్ఎస్ అత్యధిక స్థానాలు సాధించాలనే టార్గెట్ పెట్టుకున్నట్టు తెలుస్తుంది. దాదాపు బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థుల ఎంపిక పూర్తయిన నేపథ్యంలో ఉగాది పండగ తర్వాత kcr ప్రచారం చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. భారీ బహిరంగ సమావేశాలకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాటితో పాటు రోడ్ షోలు, కార్నర్ మీటింగ్ లో కూడా ఎక్కువగా పాల్గొనాలని kcr డిసైడ్ అయినట్టు సమాచారం. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే మొత్తం పదిహేడు స్థానాలకు బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థులను ప్రకటించింది. హైదరాబాద్ అభ్యర్థి ప్రకటనతో అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తయింది. ఈ మేరకు kcr అభ్యర్థుల ఎంపికలో సామాజిక సమతూకం పాటించడంతో బహుజన ప్రజా విశ్వాసాన్ని చొరగొనింది. ప్రజాబలం ఉన్న నేతలను ఎంపిక చేయడం ద్వారా అభ్యర్థి పార్టీల కన్నా విజయ అవకాశాలు మెరుగ్గా సాధించే పరిస్థితి కల్పించారు. పార్లమెంట్ ఎన్నికల్లో విజయ దుందుంబి మోగించేందుకు పార్టీ సన్నద్ధమైంది. అధినేత kcr దీవెనలతో ఎన్నికల కార్యక్షేత్రంలోకి ఎక్కడికక్కడ అభ్యర్థులు దూసుకుపోనున్నారు. ఇప్పటికే ప్రకటించిన కొందరు అభ్యర్థులు వారి లోక్సభ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ప్రజలకు చేరువవుతున్నారు. ఈ సందర్భంగా వారికి ప్రజల్లో నుంచి అనూహ్య మద్దతు లభిస్తుంది. ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేసేందుకు అధినేత kcr త్వరలోనే రంగంలోకి దిగనున్నట్టు సమాచారం. రాష్ట్ర వ్యాప్త పర్యటనలతో అటు పార్టీ శ్రేణుల్లో ఇటు ప్రజల్లో పునర ఉత్తేజాన్ని నింపి బీఆర్ఎస్ అభ్యర్థుల విజయానికి ప్రజా మద్దతు కూడగట్టనున్నారు.